Hi friends, welcome to my channel. దట్టమైన నల్లమల్ల అభయ అరణ్యంలో కృష్ణమ్మ చెంతన కొలువు తీరిన సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీశైలము. దక్షిణ కాశీగా ప్రఖ్యాతిగాంచిన ఈ క్షేత్రంలో ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి అయిన మల్లికార్జున లింగము, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి అయిన భ్రమరాంబికాదేవి ఒకే ఆవరణలో ఉండడం విశేషం. ఈ ప్రదేశంలో అమ్మవారి కంఠభాగము పడిందట. నిత్యం హరహర మహాదేవ అంటూ శివయ్య నామస్మరణతో మారుమోగే ఈ ఆలయము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో నల్లమల్ల అడవి ప్రాంతంలో కలదు. శ్రీశైల క్షేత్ర ప్రాశస్త్యం గురించి అనేక పురాణాల్లో చాలా విపులంగా వివరించబడి ఉంది. రామాయణ మహాభారతాలలో శ్రీశైల ప్రస్తావన కనబడుతుంది. త్రేతాయుగంలో శ్రీరాముడు రావణ సంహారం అనంతరము బ్రహ్మహత్య పాతకం అంటకుండా ఉండేందుకు సీతా సమేతుడు అయి ఈ క్షేత్రాన్ని దర్శించుకున్నాడట. అలాగే ద్వాపర యుగంలో పాండవులు ఆ స్వామివారిని సేవించి ఆయన కృపతో యుద్ధంలో విజయాన్ని సాధించారట. ఎంతో మంది ఋషులు స్వామివారి ఆలయము ఉన్న ప్రాంతంలో తపం ఆచరించి ముక్తి మార్గాన్ని పొందారట. కొంతమంది ఋషులు అయితే అదృశ్య రూపంలో స్వామివారి చెంతన యోగముద్రలో ఉంటారని చెప్తూ ఉంటారు. అదేవిధంగా శ్రీ శంకరాచార్యులు స్వామివారి ఆలయ సమీపంలోని అమ్మవారి మీద భ్రమరాంబిక అష్టకాన్ని, శివునిపైన శివానంద లహరిని రచించారు. శ్రీశైలానికి సిరిగిరి, శ్రీపర్వతము, శ్రీశైలము అన్న పేర్లు వాడుకలో ఉన్నాయి. శ్రీ అనగా సంపద, శైలము అంటే పర్వతము, కనుక శ్రీశైలము అంటే సంపద ప్రసాదించే పర్వతము అని అర్థమొస్తుంది. ఈ ఆలయము స్థల పురాణం పరిశీలిస్తే ఈ క్షేత్రం గురించి స్కంద పురాణంలోని శ్రీశైల ఖండంలో ఎంతో విపులంగా వివరించబడింది. ఈ ప్రదేశంలో శిలాదుడు అనే మహర్షి పరమేశ్వరుని గురించి ఘోర తపస్సు చేయగా భోలాశంకరుడు ఆ మహర్షి తపస్సుకు మెచ్చి ప్రత్యక్షము అయ్యి ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు శిలాదుడు, స్వామి, నాకు నీ వరం చేత సంతానం పొందే విధంగా వరాన్ని ప్రసాదించు అని కోరుకున్నాడు. అంతటా పరమశివుడు శిలాదుడికి వరం ప్రసాదించి అంతర్ధానమయ్యాడు. తదనంతర కాలంలో శిలాదుడికి నందీశ్వరుడు, పర్వతుడు అనే ఇద్దరు కుమారులు జన్మిస్తారు. వీరిలో పర్వతుడు స్వామివారి గురించి మరలా తపస్సు చేయగా శంకరుడు ప్రత్యక్షము అయ్యి ఏం వరం కావాలో కోరుకోమని అడిగాడు. దానికి పర్వతుడు స్వామివారికి నమస్కరించి, సదాశివ, నీవు నన్ను పర్వతంగా మార్చి నా మీదే నీవు కొలువు తీరేలాగా వరం ప్రసాదించు అని అడిగెను. పర్వతుని కోరికను మన్నించిన భోలాశంకరుడు ఆ ప్రదేశంలోని లింగాకార రూపుడు అయి స్వయంభూగా వెలిసెను. అలాగే ఇక్కడ స్వామివారిని మల్లికార్జునుడు అని పిలవడానికి ఒక పురాణ కథ ఉంది. పూర్వం చంద్రవంశపు రాజు అయిన చంద్రగుప్తుని కుమార్తె చంద్రావతి ఆ పరమేశ్వరుని పరమ భక్తురాలు. ఆమె ఎప్పుడూ కూడా శివనామస్మరణలోనే గుడిపేది. చంద్రావతి భక్తికి మెచ్చిన ఆ పరమశివుడు సతీ సమేతుడు అయి సాక్షాత్కరించి ఏం వరం కావాలో కోరుకోమని అడగగా అంతటా చంద్రావతి, స్వామి, నేను మీ పైన ఉంచిన మల్లెపూల దండ ఎన్నటికీ వాడిపోకుండా ఉండేలాగా వరం ప్రసాదించమని కోరింది. అప్పుడు ఆ దండను శివుడు గంగా చంద్రవంకల మధ్యన ధరిస్తాడు. శిరస్సు పైన మల్లెపూల దండ ధరించాడు కావున స్వామివారికి మల్లికార్జునుడు అన్న పేరు వచ్చింది అని చెప్తారు. ఇక్కడ అమ్మవారు భ్రమరాంబికాదేవిగా కొలువుదీరి ఉంటారు. పూర్వము అరుణాసురుడు అనే రాక్షసుడు అనేక సంవత్సరాల పాటు గాయత్రి మంత్రాన్ని జపిస్తూ బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేసి ద్విపదాల చేత మరియు చతుష్పదాల చేత మరణం లేకుండా వరాన్ని పొందాడు. ఈ వర ప్రభావంతో అతడు ముల్లోకాలను కూడా ముప్పు తిప్పలు పెట్టసాగాడు. దీంతో దేవతలంతా కూడా భయపడిపోయి ఆ ఆదిశక్తిని ప్రార్థించగా అమ్మవారు ప్రత్యక్షము అయ్యి అరుణాసురుడు తన భక్తుడు అని, గాయత్రి మంత్రము జపిస్తున్నంత వరకు అతనిని ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు అని చెప్తుంది. దీంతో దేవతలందరూ కూడా అరుణాసురుని ఎలాగైనా సరే అంతం చెయ్యాలి అని పథకం ప్రకారము దేవగురువు అయిన బృహస్పతిని అరుణాసురుని దగ్గరకు పంపిస్తారు. అరుణాసురుడు బృహస్పతి రాక గురించి ఎంతగానో ఆశ్చర్యపడి ఈ ప్రదేశంలో నీకు ఏమి పని అని ప్రశ్నిస్తాడు. బృహస్పతి అందుకు సమాధానంగా ఇద్దరము కూడా ఒకే అమ్మవారిని గాయత్రి మంత్రంతో పూజ చేస్తున్నాము అని, కాబట్టి దీంట్లో వింత ఏమీ లేదు అని చెప్తాడు. అందుకు అరుణాసురుడు దేవతలు పూజలు చేసే అమ్మవారిని నేనెందుకు పూజ చేయడమా అంటూ అహంకరించి గాయత్రి మంత్ర జపాన్ని మానేస్తాడు. దీంతో కోపోద్రిక్తులైన ఆదిశక్తి భ్రమర రూపం ధరించి అసంఖ్యమైన భ్రమరాలను సృష్టిస్తుంది. ఆ భ్రమరాలు అరుణాసురుణ్ణి అతని సైన్యాన్ని సంవరిస్తాయి. దేవతల కోరిక మేరకు అమ్మవారు భ్రమరాంబికా దేవిగా ఇక్కడే స్వామివారి చెంతన కొలువుతీరి ఉన్నారు. ఇప్పటికీ కూడా అమ్మవారి ఆలయం వెనుక గోడ భాగానికి చెవి వానించి ఇంటే మనకు తుమ్మెద నాదం వినబడుతూ ఉంటుంది. స్వామివారి ఆలయం ఎంతో పెద్దగా ప్రాకారం కలిగి లోపలంతా కూడా 4 మండపాలతో అపురూపమైన శిల్ప సంపదతో అలలాడుతూ ఉంటుంది. ప్రధాన గర్భాలయం మాత్రం ఎలాంటి శిల్పాలు లేకుండా సాధారణమైన నిర్మాణంగా ఉంటుంది. ఇక్కడ మల్లికార్జున స్వామి వారిని భక్తులు చేతిలో స్పర్శించవచ్చు. అమ్మవారి ఆలయ నిర్మాణం మాత్రం భారతీయ శిల్పుల యొక్క గొప్పతనానికి నిలువెత్తు తార్కాణంగా చెప్పవచ్చు. దక్షిణ భారతదేశంలో విశిష్టమైన శిల్పకళ కలిగిన దేవాలయంగా భ్రమరాంబికాదేవి ఆలయాన్ని మనం దర్శించుకోవచ్చు. ఈ క్షేత్రం గురించిన ప్రాశస్త్యము తెలుగు, తమిళ, కన్నడ గ్రంథాలలో ఎంతో విస్తారంగా కనబడుతూ ఉంటుంది. శ్రీశైలం చరిత్రకు సంబంధించిన శాసనాలలో మొదటిది క్రీస్తు శకము 6వ శతాబ్దం నాటి శాసనము. 6వ శతాబ్ద కాలంలో మైసూరులోని కదంబరాజులు తాల్గుండి శాసనంలో మొదటిసారిగా మనకు శ్రీశైలం పేరు కనబడుతూ ఉంటుంది. క్రీస్తు శకం 14వ శతాబ్దం నాటి శైవ కవి అయిన పాల్కురికి సోమనాథుడు తన పండితారాధ్య చరిత్రలో కర్మపు దక్షిణ కైలాసము అంటూ శ్రీశైల ప్రాధాన్యాన్ని కీర్తించారు. ఇక్ష్వాకులు, పల్లవులు, విష్ణుకుండలినులు, చాళుక్యులు, కాకతీయులు, రెడ్డి రాజులు, విజయనగర రాజులు ఈ క్షేత్రం యొక్క అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారు అని మనకు తెలుస్తుంది.
శ్రీశైలం పర్వతం దిగువన కృష్ణానది పరవళ్లు తొక్కుతూ ఉంటుంది. ఇక్కడ ఉన్న కృష్ణమ్మను పాతాళ గంగా అని పిలుస్తారు. క్రీస్తు శకం 1335-46 మధ్యకాలంలో రెడ్డిరాజులు పాతాళ గంగ మార్గంలో మెట్లను నిర్మించారు. భక్తులు పాతాళ గంగలో స్నానమాచరించి ఆ శివయ్యను దర్శనం చేసుకోవడము ఎంతో ఆనవాయితీగా వస్తుంది. శ్రీశైల ప్రధాన ఆలయానికి తూర్పు దిక్కున 2 కిలోమీటర్ల దూరంలో మనకు సాక్షి గణపతి ఆలయం ఉంటుంది. భక్తులు శ్రీశైలాన్ని దర్శించుకున్నట్లు కైలాసంలో శివుని వద్ద ఈ గణపతి సాక్ష్యం చెప్తాడట. అందుకే ఇక్కడ ఉన్న గణపతిని సాక్షి గణపతి అని అంటారు. శ్రీశైల క్షేత్రానికి వచ్చిన భక్తులు సాక్షి గణపతిని దర్శించి తమ యొక్క గోత్ర నామాలను చెప్పుకుంటారు. శ్రీశైల శిఖరం దృష్ట్యా పునర్జన్మ నవిద్యతే. శ్రీశైల శిఖర దర్శనం చేసుకున్నంత మాత్రాన పునర్జన్మ ఉండదు అని మనకు పురాణాల్లో చెప్పబడింది. మల్లికార్జున స్వామి వారి ఆలయానికి 8 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి 2830 అడుగుల ఎత్తులో ఇక్కడ శిఖరేశ్వర ఆలయం కూడా ఉంది. ఇక్కడ వెలిసిన శివయ్య శిఖరేశ్వరునిగా ప్రసిద్ధి చెందాడు. శిఖర దర్శనము అంటే పక్కనే నిలబడి శిఖరాన్ని చూడడం కాదు, శిఖరేశ్వరం పైన ఉన్న నంది మీద నువ్వులు పోసి నంది కొమ్ముల మధ్యలో నుంచి దేవాలయ శిఖరాన్ని దర్శించుకోవాలి. అలా శిఖర దర్శనము చేసుకుంటే పునర్జన్మ నుంచి విముక్తులు అవుతారు అని మనకు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శిఖరేశ్వరానికి పడమటి వైపు 5 కిలోమీటర్ల దూరంలో అటకేశ్వరము, పాలధార పంచదారలు దర్శనమిస్తాయి. మేరు పర్వతాన్ని ధనుస్సుగా చేసుకుని త్రిపురాసులను సంవరించిన తర్వాత శివుడు బంగారు లింగ రూపంలో అటకేశ్వరంలో కొలువు తీరి ఉన్నాడు. ఈ ఆలయం చుట్టూ సంతానం లేని వారు ప్రదక్షిణ చేస్తే సంతాన భాగ్యం కలుగుతుంది అని ప్రతీది. ఇక్కడికి దగ్గరలోనే పాలధార, పంచదార జలధారలు కూడా ఉన్నాయి. కాలంతో సంబంధం లేకుండా ఇవి ఇక్కడ ప్రవహిస్తూనే ఉంటాయి. శివుని పాలభాగము అనగా నుదుటి నుంచి ఉద్భవించింది పాలధార కాగా ఆ పరమేశ్వరుని పంచముఖాలు అయిన సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన్య ముఖాల నుంచి ఉద్భవించినవి పంచదారలుగా చెప్తారు. ఓకే, మరి ఇవి శ్రీశైల ఆలయ విశేషాలు. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.